సూర్యుని చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ని అడిగారు కదా, వీళ్ళే.
ఆంటోనీ, వీళ్ళు కరెక్ట్గా పనిచేస్తారా? Are they perfect shooters?
Any doubt? Hmm. Do you like these flower pots?
Yeah.
Sorry.
Good.
Thank you. Bye. Bye.
సూర్యుని మనమే చంపొచ్చుగా.
నో, వాడక్కడ చాలా పవర్ఫుల్. వాడిని ప్లాన్ గానే చంపాలి.
ఎందుకు నన్ను పిలిచారు? పూజ చేయటానికి. పూజ చేసుకోవడానికి ఇక్కడికి ఎందుకు పిలిచారు? అయ్యో ట్యూబ్ లైటు, వాళ్ళిద్దరూ మనకి I love you చెప్తే చాలా. ఒక్క రోజైనా మన బయటికి తీసుకెళ్లారా? లేదు. ఈ రోజు మనం ఏదైనా చేసి వాళ్ళిద్దరిని బయటికి తీసుకెళ్ళాలి. దానికి నేనేం చేయాలి? రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను. రాఘవ రాడు, పనుందని చెప్తాడు. నువ్వు వస్తే నేను ఒకటి ఇస్తానంటే పరిగెత్తుకుంటూ వస్తాడు. ఏమివ్వాలి? అది కూడా నేనే చెప్పాలా? ట్యూబ్ లైట్, రాఘవ్కి ఫోన్ చేసి రమ్మను. నేను వెళ్ళి సూర్యుని కరెక్ట్ చేస్తాను.
స్టీఫెన్ మీద అటాక్ స్టార్ట్ చేస్తే వాడు పబ్లిక్ ని చంపుతాడు. అదిగా సూరి, మీకు వాడి గురించి తెలీదు.
హలో,
నేను నందినిని, నీతో మాట్లాడాలి.
హే, నేను అన్నయ్య దగ్గర ఉన్నాను.
ఇప్పుడు నువ్వు వస్తే నీకొటిస్తా.
అలాగా?
నేను మీ ఇంటి కింద స్విమ్మింగ్ పూల్ దగ్గరున్నాను, త్వరగా రా.
వచ్చేస్తాను. అబ్బా అమ్మా అన్నయ్య, కడుపు నొప్పిగా ఉంది.
ఇప్పటిదాకా బానే ఉన్నావు కదరా.
కడుపు నొప్పి చెప్పే వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తా.
డాక్టర్ నందిని దగ్గరకా? ఆ అమ్మాయి కదా ఫోన్ చేసింది. వెళ్ళు.
అందుకే సూర్యగా ఉన్నవాడు డాన్ అయ్యాడు.
మరిది గారు,
వదినా,
అన్నయ్యతో పర్సనల్గా మాట్లాడాలి వాళ్ళిద్దరిని.
అయితే వెళ్ళు. వాళ్ళిద్దరూ ఏదో మాట్లాడుకోబోతున్నారట, మీరిద్దరు ఎందుకు? Old mans please come out.
Two cokes.
ఏంటి థియేటర్ అంత ఖాళీగా ఉంది?
ఈరోజు సూర్యన్ వస్తున్నాడు, టికెట్లన్నీ వాళ్ళే బుక్ చేసుకున్నారు.
సూర్యన్ వస్తున్నాడంట.
Okay. Shoot him. No, it's a bulletproof car. Oh shit. Get up, get up.
అన్నా మీరు దిగొచ్చన్నా.
మమ్మీ అది చూడు.
రాఘవ, డోర్ క్లోజ్ చేయి.
అన్నా ఎందుకన్నా?
డోర్ క్లోజ్ చేసి అందరిని కూర్చోమని చెప్పు.
రేయ్ అందరూ కూర్చోండి రా.
John, something's wrong. It's too dangerous. Let's go back. No, I have to shoot. Wait.
ఎదురుగా ఉన్న సత్యం కంప్యూటర్స్ నంబర్ కనుక్కో.
సరే అన్నా.
హలో, నమస్తే సార్, చెప్పండి.
నమస్తే, మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్.
వెంటనే ఆపరేటర్ రూమ్కి పో. నీ రైట్లో ఉన్న బిల్డింగ్కి కెమెరాని టర్న్ చేయి.
చేస్తున్నా సార్.
అక్కడ ఏం జరుగుతుంది?
ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ.
జూమ్ చేసి ఏం చేస్తున్నారో చెప్పు.
ఒకడు గన్ను పట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్?
నువ్వు సైలెంట్గా ఉండు, నేను చూసుకుంటా.
Okay sir.
Come on. Come on. Come on. Come on.
Come on. Come on.
Come on. Come on.
Come on, come on, come on. Banerjee, వీళ్ళిద్దరిని ఇంటికి తీసుకెళ్ళిపెట్టు, మేము సినిమా చూసి వస్తాం. రాఘవా, వాళ్ళిద్దరిని పిలు.
నువ్వు మామూలుడివి కాదన్నా.
భయపడద్దు, అప్పుడప్పుడు ఇలా ఆడుకుంటాం. రా.
నాకు కూడా భయంగా ఉంది.
వెళ్ళిపో వెళ్ళిపో.
వద్దు వద్దు.
రాఘవా.
వస్తున్నానన్నా, రా.
Did you people enjoy the party yesterday? Hmm?
Cool.
I liked it.
<laughs> Even we two liked it. He's very funny. I'm very, very happy.
Yeah?
Yeah.
Hello sir.
Hi.
Suri matter ఏమైంది?
This time finish.
Cheers.
Cheers.
Down.
ఎలా ఉన్నావు?
Really great. మళ్ళీ నచ్చావురా నాకు. నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ని పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు. సూపర్ రా నువ్వు. అయినా ఏం ధైర్యం రా నీది? ఈ ఊరు నీది కాదు, ఈ ప్లేస్ నీది కాదు, వీళ్ళెవరూ నీ మనుషులు కారు. అయినా వచ్చావు. Hats off.
Stephen, నా రాష్ట్రం వైపు చూడొద్దన్నాను, విన్లా. ఎస్పీని పంపించావు, చంపి శవంతో కబురు పంపించా, విన్లా. నా ఇంటికి వచ్చావు, మర్యాదగా చెప్పా, విన్లా. మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు. <laughs> రెచ్చగొట్టద్దు, తట్టుకోలేవు. ఫైనల్గా చెప్తున్నాను, ఆపే.
ఆపేయాలా? ఇంతదాకా వచ్చాక ఆపేయాలా? నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా? దానికన్నా చచ్చిపోవడం బెటర్ రా. అయినా టెన్షన్ ఎందుకు? ఆట ఇప్పుడే కదా మొదలుపెట్టావు.
ఏ ఆట నువ్వు మొదలు పెట్టావు, నేను ఇంకా మొదలు పెట్టలేదు. మొదలు పెట్టాననుకో బిడ్డా, నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక. వదిలే.
వదలకపోతే
<laughs> ప్రాణం పోద్దిరా.
సూరి, ప్రాణం పోద్దా? బాయ్స్, అలా అన్నాననుకో నీ ప్రాణం అన్నా అన్నా.
వీడేంటన్నా చిన్నపిల్లలా మాట్లాడుతున్నాడు? మనిషి పెరిగాడు కానీ ఇది ఆహా. నువ్వు మొదలు పెట్టానా?
రే Stephen, Vizag beach famous, Kakinada కాజా, బెజవాడ కనకదుర్గ, వరంగల్కి వేయి స్తంభాలు, గుంటూరుకు మిర్చి, హైదరాబాద్కి చార్మినారు, తిరుపతికి బాలాజీ, కడప కడప కడపకి బాంబ్ ఫేమస్. తీరా రాఘవా, ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం ముక్క కూడా దొరకదు. మా ఇద్దరికి ప్రాణాలంటే భయం లేదు. నొక్కమంటావా? నొక్కమంటావా రాఘవా? నొక్కరా.
ఇదిగో నొక్కేస్తున్నా అన్నా.
వద్దు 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 వద్దు, ప్లీజ్ ప్లీజ్, నో నో వద్దు.
ఏహ, ఎందుకలా మొహమాట పడతావు? ఒక్కసారి, ఒకే ఒకసారి నొక్కుతాను. మరి ఆ గన్లు?
Okay okay, boys boys, down down.
భయపడ్డాడన్నా.
నా ముందు నువ్వు బచ్చాగాడివిరా. ఇదే ఫైనల్ వార్నింగ్. దీని తర్వాత వార్నింగ్లు ఉండవు. వార్. బేబే, మీ వాడి గొంతు మారింది, గోలీ సోడా ఇవ్వు.